హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం MTR sambar పౌడర్తో మార్నింగ్ టైమ్స్లో ఎలాంటి హడావిడి లేకుండా ఇడ్లీ, పొంగల్, dosa అలాగే వడలోకి సెట్ అయ్యేలాగా sambar ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ముందుగా ఒక చిన్న టీ గ్లాస్ అన్ని కందిపప్పుని శుభ్రంగా వాష్ చేసేసుకొని దాన్ని ఒక ప్రెషర్ కుక్కర్లోకి వేసుకొని ఒక గ్లాస్ కందిపప్పుకి 2 గ్లాసుల నీళ్లు వేసేసుకోవాలండి. ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 విజిల్స్ రానివ్వాలి హై ఫ్లేమ్లోనే. మనకు కందిపప్పు అనేది 2 విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయేంత వరకు మూత తీయకుండా ఉంటే ఇంకొంచెం బాగా ఉడుకుతుందండి. ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకు కందిపప్పు అనేది చూడండి ఇలా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. దీన్ని ఇప్పుడు మనం ఇందులో ఉన్న వాటర్ అంతా పక్కకు వంపేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. నేనైతే ఈ కందిపప్పుని ముందు రోజు రాత్రి ఉడికించుకొని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. మార్నింగ్ ఎలాంటి హడావిడి లేకుండా బ్రేక్ఫాస్ట్లోకి sambar అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట.
నేనైతే
అయితే ఎప్పుడు కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి sambar చేయాలన్నా ఇలా పప్పుని ముందు రోజే ఉడికించుకొని పెట్టుకుంటానండి ఫ్రిడ్జ్లో. ఇలా చేయడం వల్ల మనకి మార్నింగ్ అనేది చాలా తొందరగా sambar అనేది ప్రిపేర్ అయిపోతుందండి. చూడండి, ఇలా నెక్స్ట్ రోజు మార్నింగ్ మనం ఫ్రిడ్జ్లో నుంచి కందిపప్పు బయట పెట్టేసుకొని చక్కగా అది కొంచెం రూమ్ టెంపరేచర్లోకి రాగానే ఇలా మెత్తగా పేస్ట్ చేసి తీసేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న ఈ కందిపప్పుని మనం ఏ గిన్నెలో అయితే sambar చేయాలనుకుంటున్నామో అదే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. అలాగే ఒక చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ వేసేసుకొని మిక్సీ జార్ని కూడా దొలిపి వేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి 4 మీడియం సైజ్ బాగా పండిన టమోటోల్ని సన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండును, నానబెట్టిన చింతపండు అండి, దీన్ని కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా మనం కందిపప్పు ట్రాన్స్ఫర్ చేసుకున్న గిన్నెలోకే వేసేసుకోవాలి. ఇప్పుడు కూడా మిక్సీ జార్ అనేది దొలిపేసి కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. అలాగే మనం పప్పు ఉడికించినప్పుడు వచ్చిన వాటర్ని కూడా వేసేసుకోవాలి. మొత్తంగా మనకి ఇక్కడ 1 లీటర్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక 1 టేబుల్ స్పూన్ పంచదార కానీ బెల్లం పొడిని కానీ వేసుకోవచ్చండి. మీకు పంచదార కానీ బెల్లం కానీ ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం MTR sambar పౌడర్ని తీసుకోవాలండి. ఇక్కడ మనం ప్రిపేర్ చేస్తున్న ఈ సాంబార్కి ఒక 3 టేబుల్ స్పూన్ల sambar పౌడర్ అయితే పడుతుంది. sambar పౌడర్ కొంచెం ఎక్కువగా యాడ్ చేయడం వల్ల మనకి sambar బాగా చిక్కగా వచ్చి అలాగే హోటల్లో టేస్ట్ లాగా వస్తుందండి. హోటల్లో sambar అనేది మనకి బాగా థిక్గా ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది కదా.
ఆ విధంగా వస్తుందన్నమాట. ఇలా sambar పొడి వేసుకున్న తర్వాత బాగా ఉండలు లేకుండా అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లోనే ఒక పొంగు రానివ్వాలండి. ఇది హై ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేలోపు మనం ఇటువైపుగా పోపు వేసేసుకుందామండి.
ఇంకొక
స్టవ్ మీద ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిరపకాయలు, అలాగే ఒక 7-8 చితక్కొట్టిన తెల్లుల్లిపాయలు, ఒక పెద్ద ఉల్లిపాయని స్ట్రైట్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే ఒక 3 పచ్చిమిర్చిల్ని కట్ చేసి వేసుకోవాలి. ఇలా పోపంతా కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకోవాలి. ఇలా కరివేపాకు కొంచెం ఫ్రై అవ్వగానే ఇందులోకి ఒక చిటికెడు ఇంగువ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇటువైపుగా మనకి sambar ఉడుకుతూ ఉంటుంది కదండి, ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూడండి, హై ఫ్లేమ్లో ఒక్క పొంగు రానివ్వాలండి. ఒక పొంగు రాగానే ఫ్లేమ్ అనేది మనము లో టు మీడియంలో పెట్టేసుకొని sambar అనేది బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 5 నుంచి 10 నిమిషాల లోపే మనకు sambar అనేది చక్కగా ఉడికిపోతుందండి. చూసారు కదా, ఇలా మంచిగా థిక్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇప్పుడు ఒకసారి మీరు sambar అనేది ఇలా ఉడుకుతున్నప్పుడే కొంచెం టేస్ట్ అనేది మనం చెక్ చేసుకోవాలండి. సాల్ట్ సరిపోయిందా లేదా, పులుపు సరిపోయిందా లేదా అనేసి. పులుపు గనక తక్కువగా ఉంటే కొంచెం చింతపండుని నానబెట్టేసుకొని దాన్ని పులుసు పిండేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా sambar అనేది ఇలా థిక్ కన్సిస్టెన్సీలోకి రాగానే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. సన్నగా తరిగిన కొత్తిమీరని వేసేసుకొని మనకి చల్లారిన తర్వాత ఈ sambar అనేది ఇంకొంచెం థిక్గా రెడీ అయిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్ కదా. మనం చిటికెలో sambar అనేది రెడీ చేసేసుకోవచ్చు. ఇది మనకి ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా చాలా బాగుంటుందండి.
ఇదే.
సాంబారే మనకి అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. కొన్ని కాయగూర ముక్కలు కొద్దిగా సాల్ట్ వేసుకొని పక్కన ఉడికించుకొని కొంచెం ఒక 50% దాకా అలా, దాని తర్వాత ఈ సాంబార్లో వేసుకొని ఉడికించుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసినందుకు మీకు thank you.